Welcome to DP news. చిన్ననాటి కష్టాల్ని అధిగమించి కోటి రూపాయలతో స్వగ్రామ అభివృద్ధికి శ్రీకారం చుట్టిన ప్రేరణాత్మక యువకుడు. 62వ వార్డు దుర్గానగర్కు గర్వకారణంగా నిలిచిన ఏదూరి శంకర్ రెడ్డి సేవ. విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం మనలో చాలామంది ఎదుగుదల కోసం స్వగ్రామాన్ని వదిలి బయలుదేరుతారు. కొందరు తిరిగొస్తారు, మరికొందరు తిరిగి చూడరు. అయితే కొందరు మాత్రం తమ మూలాల్ని ఎప్పుడూ మర్చిపోరు. వారు పొందిన ప్రతి దానికి మూలం స్వగ్రామమేనని గుర్తించి దానికి తిరిగి కృతజ్ఞతలు చెల్లించేందుకు తమ శ్రమ, సంపదను వినియోగిస్తారు. అటువంటి వ్యక్తులలో ఏదూరి శంకరరెడ్డి ఒక వెలుగు వెలిగే నక్షత్రం. విశాఖపట్నం నగరంలోని 62వ వార్డు దుర్గానగర్ గ్రామానికి చెందిన శంకర్ రెడ్డి వయస్సు 46. ఏడూరి మల్లేశ్వర్ రెడ్డి కుమారుడు. బాల్యంలోనే తల్లిని కోల్పోయిన ఆయన అతి తక్కువ వయస్సులోనే జీవన పోరాటంలోకి దిగవలసి వచ్చింది. ఉండటానికి సొంత ఇల్లు లేక, తినడానికి తిండి లేక, చదువుకోవడమే ఒక ఆశగా మారిన తరుణాలు అతని బాల్యంలో విడదీయరాని భాగంగా నిలిచాయి. చదువు పట్ల ఉన్న ఆసక్తితో ఉదయం 4 నుండి 6 గంటల వరకు పత్రికలు పంచి, ఆ తరువాత పూర్తి రోజంతా టెక్నీషియన్గా పనిచేస్తూ జీవితాన్ని నిర్మించుకునే ప్రయత్నం చేశారు. బస్సు ఛార్జీలను మిగుల్చుకోవడానికి సైకిల్పై విశాఖ ఆర్కే బీచ్ దాకా ప్రయాణించడం ఆయన దైనందిన కార్యకలాపాలలో భాగంగా ఉండేది. ఈ కష్టాలన్నింటినీ మోచేసి పట్టుదలతో ముందుకు సాగిన ఆయన నేడు ఆఫ్రికా వంటి విదేశీ దేశంలో విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదిగి తన ఆర్థిక స్థిరత్వాన్ని మలుచుకున్నారు. కానీ గొప్పతనం అక్కడే ఆగలేదు. ఆయన విజయాన్ని తనపైనే ఆపకుండా తనను తీర్చిన స్వగ్రామ అభివృద్ధికి కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టి ఆదర్శప్రాయంగా నిలిచారు. అభివృద్ధి కార్యక్రమాల వివరాలు: శ్రీ గిరిదుర్గ ఆలయం అభివృద్ధికి ముఖ్యంగా సహకరించారు. కాశీ ఉమామహేశ్వర ఆలయం, శ్రీ విజయ గణపతి ఆలయం, నవగ్రహ ఆలయం వంటి పుణ్యక్షేత్రాల నిర్మాణానికి తోడ్పడ్డారు. ఆలయానికి అవసరమైన మంచినీటి కోసం బోరు ఏర్పాటు చేశారు. కొండ కింద నుండి ఆలయ ప్రాంగణం వరకు వాటర్ పైప్ లైన్ ఏర్పాటు చేశారు. ఇది ఆలయానికి వెళ్లే భక్తులకు ఎంతో సౌకర్యాన్ని కలిగిస్తోంది. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నింటి వెనుక ఆయన నిస్వార్థ సేవా దృక్పథం స్పష్టంగా కనిపిస్తుంది. తన చిన్ననాటి కష్టాలను గుర్తు చేసుకుని తద్వారా వచ్చే తరం యువత ఆ కష్టాలను ఎదుర్కొనకుండా ఉండాలని చేసిన ఈ ప్రయత్నాలు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచాయి. ఏదూరి శంకర జీవితం మనందరికీ ఒక గుణపాఠం. ఎంత కష్టం వచ్చినా పట్టుదల ఉంటే సాధ్యం కానిదేమీ లేదు.
అలాగే వేగంగా పరుగులు తీస్తూ ఎదుగుతున్న మూలాలను మర్చిపోవద్దని గుర్తు చేసే స్పష్టమైన సందేశం కూడా.